Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చేయూత ఫౌండేషన్ వేల్పూర్ వారి ఆధ్వర్యంలో వేల్పూర్ గ్రామానికి చెందిన ఎరుకల ఎల్లయ్యకు ఫౌండేషన్ ద్వారా 20,000 ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. బాధిత వ్యక్తి గత కొద్ది సంవత్సరాల క్రితం పొట్టకూటి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లి పనిచేస్తున్న సమయంలో కాలు జారి కింద పడటం వల్ల వెన్నుపూసకు బలమైన గాయమైంది. అప్పటి నుండి పెద్ద పెద్ద ఆసుపత్రులలో చికిత్స కోసం 23 లక్షలు ఖర్చు చేశారు. నిరుపేద కుటుంబం కావడం వల్ల చేసేది లేక దాతల కోసం ఎదురు చూస్తూ ఉండగా చేయూత ఫౌండేషన్ వేల్పూర్ వారు బాధిత వ్యక్తి గురించి తెలుసుకుని తమకు తోచిన సహాయం అందించడానికి ముందుకు వచ్చారు.
నేను కొంచెం అక్కడ పడ్డదానికి ఇక్కడ వచ్చిన దానికి వేల్పూర్లో మా గ్రామంలో ఇక్కడ మా చేయూత ఫౌండేషన్ నుంచి సాయం చేసిండ్రు. వాళ్ళకి ధన్యవాదాలు.
రాదు మనకు. వస్తా సురేష్ అన్న.
చీకటి చీకటి.
వస్తుందా? ఇప్పుడు అది ఎట్లా అయింది? ఏడా ఏం జరిగింది? ఫోటో కూడా తీ.
బాగా లాంగ్ సౌండ్ వస్తుందా సార్?
చెప్పు, ఏం జరిగిందిరా?
వినపడుతుందా?
మలేషియాలో పని చేయంగా చేయంగా పడ్డాను. పని చేయంగా కంపెనీ సాం పెట్టుకున్నది, నేను ఇక్కడ సాం పెట్టుకున్నాను. అక్కడ 1,15,000 అయినాయి, 13,000 అయినాయి, 1,15,000 అక్కడ మలేషియా.
ఇక్కడ ఎన్ని అయింది?
ఇక్కడ 23 లక్షలు అయినాయి. ఇక అటు బతిలాడ మా కంపెనీ వాళ్ళు బతిలాడ కలివిలే నేను పోయింది, కలివిలే కంపెనీ కాదు. ఇక బతిలాడ బతిలాడ సాం పెట్టుకున్నాను, నేను సాం పెట్టుకున్నాను. సర్జరీ చేసి తోలేసినాను. ఇక్కడ హైదరాబాద్లో 6 నెలలు, 6 నెలల 15 రోజులు ఉన్నా ఫిజియోథెరపీ. ఇక ఇది వరకు వచ్చింది. ఇక చేయంగా చేయంగా.
పిల్లలేరు ఉన్నారా?
స్కూల్.
ఈరోజు వేల్పూర్లో ఎరుకల ఎల్లయ్య అనే వ్యక్తి గత 9 నెలల క్రితం మలేషియా దేశం వెళ్ళి పొట్టకూటి కోసం వెళ్ళి కల్లివిల్లిపై కంపెనీ వీసాపై కాకుండా పని చేస్తూ ఉండగా బిల్డింగ్ పై నుంచి జారి పడడం జరిగింది. అక్కడ మన ఇండియా రూపాయలు 20 లక్షల వరకు ఖర్చు జరిగింది, ఖర్చు అయింది. అయితే కంపెనీ వాళ్ళు ఇతను బతిమలాడటం వల్ల ఒక 10 లక్షల వరకు పెట్టుకున్నారు. మిగతా డబ్బులకు చాలా ఇబ్బంది ఉంది. చిన్న ఇల్లు, పొట్టకూటి కోసం వెళ్ళిర్రు, బాకీల పాలయ్యారు, అప్పుల పాలయ్యారు. అందువల్ల మా చేయూత ఫౌండేషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. మా చేయూత ఫౌండేషన్ నుంచి ఇతని ఎల్లయ్యకు 20,000 రూపాయల నగదు అందజేయడం జరిగింది. మా ఫౌండేషన్ గత 9 సంవత్సరాలుగా చాలా మందికి ఆదుకోవడం జరిగింది.